బాగున్నారా? Good good good. Excited. మీరు దారి చూపించాలి, ఎందుకంటే చాలా ఎఫర్ట్ పెడుతుంది మన ప్రభుత్వం. సో చెప్పండి, ఫస్ట్ అందరూ ఇంట్రడ్యూస్ చేసుకుంటారా one by one? Start.
Yes, sir. My myself K. Lokesh. I am from Kurnool. My father is K. Shivaramlu. He is a small businessman. My father, my mother is uh, K. Susila, housewife. Uh, నేను చిన్న కర్నూలు అనే గ్రామం నుంచి వచ్చాను సార్. నేను బీఎస్సీ నర్సింగ్ రెండు వేల ఇరవై మూడులో కంప్లీట్ చేసుకున్నాను సార్. నాకు నర్సింగ్ రెండు వేల ఇరవై మూడు.
రెండు వేల ఇరవై మూడు
నేను నర్సింగ్ జాయిన్ అయ్యాక ఫస్ట్ ఆఫ్ ఆల్ అబ్రాడ్ వెళ్ళాలని చాలా కోరిక ఉంటుంది సార్. నర్సింగ్ పూర్తయింది. తర్వాత అబ్రాడ్కి వెళ్ళాలని నేను చాలా కన్సల్టెన్సీ అన్ని ట్రై చేస్తాను. మినిమం వాళ్ళు six to eight lakhs amount అడిగారు సార్. సో నేను అటువంటి అని మెడికల్ కోడింగ్కి జాయిన్ అయ్యాను సార్. ఐఎస్
జర్మన్ జర్మన్ నేర్చుకుంది అక్కడ.
జర్మన్ నేర్చుకుని
ఎన్ని రోజులు పట్టింది మీకు?
సార్, వన్ ఇయర్ పట్టింది సార్.
వన్ ఇయర్ పట్టింది.
విజయవాడ ఎస్ఆర్టీపీ వన్ ఇయర్ పట్టింది సార్. Free cost.
German ఎన్ని లెవెల్స్ ఉంటాయి?
Four six level
six levels కదా, language six levels.
sir.
So ఎన్ని ఎన్ని లెవెల్స్ నేర్చుకున్నావు ఇప్పటికి?
Four levels.
Four four. Okay, nice.